పావురాలు మైనస్ వేటగాడు. అనగనగా ఒక అడవిలో జాలరి అనే వేటగాడు ఉన్నాడు. అతనికి కొన్ని పావురాలను పట్టుకోవాలని ఆలోచన వచ్చింది. ఆ రోజు వేటగాడు జాలరి పెద్ద వల ఒకటి తీసుకుని వచ్చాడు. దాని కింద కొన్ని తెల్లటి బియ్యపు గింజలను ఎరగా వేశాడు. సరిగ్గా అదే సమయానికి ఆకాశంలో కపోత అనే రాజు నాయకత్వంలో వందల పావురాలు తమ ఆహారం కోసం ఎగురుతున్నాయి. కపోత చూసేలోపే మిగతా పావురాలు నేలమీద మెరుస్తున్న బియ్యపు గింజలను చూసి క్రింద ఆహారం ఉంది అని అరిచాయి. ఆకలితో ఉన్న పావురాలు ఆగలేక బియ్యం తినడానికి వలమీద వాలిపోయాయి. ఒక్కసారిగా ఫట్ మని వల వాటిని చుట్టుముట్టింది. ఇంతలో జాలరి వేటగాడు గబగబా దగ్గరకు రావడం చూసి పావురాలన్నీ భయంతో రెక్కలు కొట్టుకోవడం మొదలుపెట్టాయి. అప్పుడు రాజు కపోత గట్టిగా అరిచాడు. మిత్రులారా, భయపడకండి. మనందరి శక్తిని ఒకేసారి వాడదాం. ఈ వలతో పాటు పైకి ఎగిరిపోదాం. కపోత మాట వినగానే అన్ని పావురాలు ఒక్కటిగా తమ శక్తిని కూడదీశాయి. హుష్ మని వలను పైకి లేపుతూ ఆకాశంలోకి ఎగిరాయి. జాలరి వేటగాడు అయ్యో అని ఆశ్చర్యంగా చూసేలోపే పావురాల గుంపు వలతో పాటుగా చాలా దూరం వెళ్ళిపోయింది. పావురాలు ఆ తరువాత లాస్య అనే స్నేహపూర్వకమైన ఎలుక దగ్గరకు వెళ్ళి ఆ వలను పదునైన తన పళ్లతో కత్తిరించుకున్నాయి. ఆ వల నుంచి బయటపడిన పావురాలు అన్నీ సంతోషంగా ఆకాశంలోకి ఎగిరిపోయాయి. ఐక్యతలో అపారమైన శక్తి ఉంది. కలిసికట్టుగా ఉంటే ఏ కష్టాన్ని అయినా జయించవచ్చు.